కూర్చో.
గడారం పెట్టినామను
తాంబాలు పెట్టుకో, తాంబాలం
గడియారం పెట్టినప్పుడు బిడ్డకు
అంటారా
ఎక్కడిది?
మంచిగా దండం పెట్టు.
ఓ గడారం పెట్టినాము, అన్ని పెట్టినాం పిల్లగానికి మొక్కు.
గడియారం పెట్టినాం, అంగుళికాభరణం, ఇప్పుడు ఉంగరం పెట్టినాం, కంఠాభరణం గొలుసు వేసినాం అన్నలకు. ఇప్పుడు తాంబాలం ఏది బిడ్డ?
ఉన్నదిరా.
తీసుకో,
అన్ని కట్నాలు ముట్టినాయని మొక్కు.
కూర్చో. ఇగో
ఏదొరకలేదు.
ఇది కుడుక పట్టుకోను, ఒక రూపాయి బిల్ల చేతి దార పెట్టుకో చేతుల, ఒక ఐదు వందలేమో గాజులు పెట్టు, కన్నదారం పోయి రెండు నెత్తి మీద కొంగేసుకో, మామిడాకు తీసుకో, సన్నగా దారపోయి దార లేకుండా.
ధర దిగద్దు.
లగ్గం కాదు, పుస్తకం పుస్తే కంకరమే వచ అంటే పుస్తే అయినాక కంకణం కట్టాలి.
మామిడాకు వేయరల్లా,
మొదలు దండ వేసి కంకణం కడితే ఏం లాభం? పెట్టాలి, ఐదు పెట్టాలి స్వామి.
మామిడాకు పెట్టుర్రి ఒకటి
ఐదు వందలేమో గాజులు పెట్టు బిడ్డ, కన్నదార పైసలు.
గాజులలో.
రూపాయి బిల్లనేమో కుడుకలు పెట్టుకో, పట్టుకో.
రూపాయి పిల్లలు ఉన్నాయా?
మంత్రివారి వంశోద్భవస్య
దేని ఫోటో? ఇగో
స్వామి నామధేయస్య ధర్మపత్ని మీమ పేరు లక్ష్మ లక్ష్మీ నామధేయస్య అను త్రిగుణీకృత అనుబిడ్డ త్రిగుణీకృత అగ్నిష్టోమ ఆప్తర్యామ శాంతపన వాజపేయ సౌండ్ బంద్ చేయమని శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు పుణ్యఫల అవాప్యర్థం దారాపూర్వక అన్బిడ కన్యాదానం
అమ్మాయి
కన్యాదానం
కరిష్యే. ఒక గాజుల పెట్టు, కన్యాదానం అహంకరిష్యే.
అమ్మమ్మ తమలపాకులు ఏడున్నాయి?
దగ్గర మంచిగా గాజులు పెట్టు. ఆ సన్నగా దార చేయకుండా ఆ కుడుక పట్టుకో, ఆ తాంబాలను నీళ్లు పోయి బిడ్డ.
లేవా? ఇట్లా తీయి మంచిగా ఆడ సత్యనారాయణ కిందికి ఇటు కావాలి, వాళ్ళు కనిపించాలి కొంచెం అసంతరి.
అదానంద వీర్య ఆడ లేదు, ఈడొకటే దగ్గర, ఈడొకటే దగ్గర.
ఇవన్నీ కనిపించాలి గుట్ల. ఈడొక్క దగ్గరికి కావాలంట తమలపాకు.
ఏంటిది ఆడున్నాయి మస్తుగానే తమలపాకు మస్తుగా వచ్చినాయి. ఇప్పుడు చెట్లు ప్రతి ఇంట్లో చెట్లే ఉంటాయి. దగ్గర జరుపుడే తాంబాల దగ్గర జరుపుకో, కుడుక చేతిలో పట్టుకో. అడవిలో లేరు కదా, ఉన్నదా? అంటే అడవిలో కాదు నీకు. ఆ మరి దేవుళ్ళు లగ్గం చేస్తున్నావు, లగ్గ లక్ష్మీదేవి లగ్గం అంటే అడవిలో లగ్గం చేసినట్టే. ఆ మంచి దండం పెట్టు. త్రిగుణీకృత అగ్నిష్టోమ సన్నగా ఇంకా సగ ఒకటే దార పడాలి. ఓం అదానంద వీర్యస్య శ్రీమదాదినారాయణస్య జింజాప్రయుక్త ప్రేమానస్య మహాజలోక మధ్యే పరిభ్రమమానానాం అనేక కోటి సూర్యంతి కోటి బ్రహ్మాండానాం విగతమే వ్యక్తావ్యక్త కృత మహందాకార పృథివ్యామ శేషవాయురాకాశాత్
ధర దిగకుండా పోయి
ఇగో
యావర్ణేస్మిన్ మహతి బ్రహ్మాండ కర్ణయోర్మధ్యే ఆధారశక్తి వరాహ కూర్మనంతస్థితి గజ పరిధిప్రతిష్ఠ ప్రతిలోమేన అతల వితల సుతల తలాతల రసాతల మహాతల ఆ పాతాల నూనె వశుల వతులై ఆ పాతాళాది సప్తలోకస్యోపరితలే భూలోక భవర్లోక మహర్లోక తపోలోక నాగలోక సత్యలోకాది సప్తకస్య నోభాగే మహానాలాయమానేన ఫణిరాజ రాజస్య శేషస్య సహస్ర ప్రణామండల మండితే ఐరావ. ఆడికి జీలకర్ర బెల్లం తీసుకుపోయిరా. ఇదేనా?
జీలకర్ర బెల్లం ఇదే.
ఇదే ఇళ్ళ కొంచెం తమలపాకులు పట్టుకోబిడ.
ఇంత ఆడిపోతావా?
మంచిగా తీయు, మధ్యలో కట్టు.
ఐరావత పుట్ట ఇంకా సన్
ఎక్కడ అక్కడనే ఉంది జీలకర్ర బెల్లం.
గిటు ఇక్కడ
ఉన్నదా?
ఎక్కడ
ఇగో తీసుకోపోయి పుస్తక
ఈయనే ఉంది ఇక జీలకర్ర బెల్లం
ఇంత ఆడిపోతావా?
పట్టలాడు తీసుకోపో.
కింది.
ఓం
లేదా రెండు
ఇంత ఆడించ
ఆయనకు కూడా ఉందా?
చూడు, లేకపోతే తీసుకపోయి
చూసేసి వస్తాయి వాడు.
రెండు ఇళ్ళు పెట్టు పెట్టు, రెండు తమలపాకులు పెట్టు, జీలకర్ర పెట్టు. ఆ, మయా మయాసాన్ బిడ్డ, మయాసహ దశ పూర్వేష దశ అపరేష మత్ వంశాన మాతృ పితృ వంశాన ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధిరస్తు కన్యాదాన ఫలితమస్తు.
మయాస దశ పూర్వేష దశ అపరేష మత్తు వంశాన మాతృ పితృ వంశాన ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధిరస్తు. కన్యాదాన ఫలితమస్తు.
అంటే అశ్వమేధ యాగాలు వంద చేస్తే ఎంత పుణ్యమో ఒక కాలు కడిగి కన్యాదానం చేస్తే అంత పుణ్యం. అటువంటి లక్ష్మీదేవిని కూతురుగా భావించి కన్యాదానం చేయడం అనేటువంటిది చాలా అదురు. అటువంటి పుణ్యఫలం మీ దంపతులకు వచ్చి ఆ లక్ష్మీనారాయణ స్వామి మంచిగా మీ ఇంట్లో బరకత్తు అరకతిచ్చి దండం మీ కులం అను కులం సాక్షిగా, గోత్రం సాక్షిగా, పెద్దల సాక్షిగా, తిరుమల సాక్షిగా, అగ్ని సాక్షిగా కన్యాదానం చేసి తిని.
కులం సాక్షిగా, గోత్రం సాక్షిగా, పెద్దల సాక్షిగా, తిరుమల సాక్షిగా, అగ్ని సాక్షిగా, కన్యాదానం
కాబట్టి
ఆ బుక్
కాబట్టి
మా ఇంట్లో
ఏడ
మా ఇంట్లో పాడి పంట పశువు ధనం ధాన్యం ఆరోగ్యం ఐశ్వర్యం సదా ఉండి మా కుటుంబము రక్షించును.
పాడి పంట పశువు ధనము ధాన్యం ఆరోగ్యం ఐశ్వర్యం సదా ఉండి మా కుటుంబమును రక్షించుగాక. ఆ, లేవు ఆ నీళ్ళు, ఆ నీళ్ళు కొరకల నీళ్ళు కూడా నిలిచిపెట్టు.
జీలకర్ర ఇచ్చుకో మీద.
చెప్పు రాము, అన్నిటి మీద చల్లుకో.
మీద మీద చల్లు. వాళ్ళ మీద చల్లు.
నేను ఈ గొల్లపల్లి నుండి ఆ పైసలు తీసుకో. వాళ్ళమే నువ్వే నువ్వు చల్లుకోవాలి మీకే.
మీద చల్లు.
ఆ, ఆ పైసలు తీసుకో.
చల్లుకున్నా.
గాజులు రూపాయి బిల్ల కుడుకలు ఉందా అట్లా పట్టుకో.
అల్లం ఉడకది మంచి.
ఆ పైసలు కుడుక అవి తీసుకుని రా. ఇద్దరు రెండు లేవుండే ఆమె ఆయన లేస్తూనే కూర్చోవచ్చు.
పాతలు కలశాన్ని ఇట్లా పెట్టండి.
ఆ, కట్టు ఆ, కట్టు.
ఈ నీళ్ళు తీసుకో.
సకల దానం కన్యాదాన
చెట్టుకు వేయాలి.
కన్యాదానం సమయే
సమయే మనసోత్సాహ అపరిమిత హిరణ్యదానం
అలా తమ్ముళ్ళే అలా అనలేడా?
హిరణ్యదానం ఇస్తిని.
ఇస్తిని. ఆ, రైట్. అటువంటి ఆ ముడిపోయమ్మా.
మామా.
ఇగో ఆ నీళ్ళు ఏపిస్తాను, ఆగపడకు. నీళ్ళు అందరి మీద జల్లి మామిడాకుతోని చెట్టు కోయాలి.